చిటితల్లికి మా ఊరు వెళ్ళి వచ్చినాక కొంచెం ర్యాష్ లాగా వచ్చింది ఫేస్కి. అది నార్మలే, వాటర్ చేంజ్ వల్ల అలా వచ్చిందేమనుకుని మేము లైట్ తీసుకున్నాము. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్తే పిల్లలకైతే అలా చిన్న చిన్న ర్యాష్ లాగా వస్తుంది, నార్మలే అని చెప్పిండు. థర్డ్ డోస్ vaccine అయితే వేయించిన, ఫుల్ అయితే ఏడ్చింది చిటితల్లి. టూ డేస్ ఫీవర్ కూడా ఉండే. డెర్మటాలజిస్ట్ కాడికి వెళ్తే అలా అయితే ఫేస్ మొత్తం ఉందని ఆయింట్మెంట్లు లోషన్స్ రాసిస్తే అలా అయితే మేము అప్లై చేసినాము. ఫైవ్ డేస్ అయినా రిజల్ట్ రాకుండే బాగా భయం వేసి ఉండే. ఫస్ట్ డే ఫేస్ మాత్రం ఇలా ఉందండి, ఫుల్ ఏడ్చింది. నేనైతే వ్యాక్సిన్ కోసం ఏడుస్తుందేమో అనుకున్నాను, కానీ ఆ ర్యాష్ వల్ల ఏడుస్తుందని అస్సలు అనుకోలేదు.
నేనే.
మళ్ళీ డాక్టర్ కాడికి తీసుకెళ్తే అన్ని ఆయింట్మెంట్స్ అయితే చేంజ్ చేసిండు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలండి, నెగ్లెక్ట్ అయితే చేయొద్దు. ఇంకా ఇప్పుడైతే ర్యాషెస్ అనేది నార్మల్గా వస్తూనే ఉంటదంట. ఇక తన ద్వారా నాకు కూడా ఫేస్ కూడా వచ్చిండే. ఇదైతే సెకండ్ డే వచ్చేసి ఫేస్ ఇలా ఉంది. ఇంకా థర్డ్ డేకి అయితే ఇలా యాక్టివ్గా ఉండి ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత రిజల్ట్ అయితే మంచిగానే వచ్చిందండి. ఓకేనా.